హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P M B Telugu channel. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే, ఇంతవరకు మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ సంక్రాంతి పండగ బాగా చేసుకున్నారా? మేమైతే చాలా బాగా చేసుకున్నాము. ఎప్పుడెప్పుడు సంక్రాంతి పండగ వస్తుందా, ఎప్పుడెప్పుడు హాలిడేస్కి పిల్లలు వస్తారని వెయిట్ చేయడం అయిపోయింది. అప్పుడే వన్ వీక్ అయిపోయింది అన్నట్టు అనిపించింది. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అప్పుడే అయిపోయి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి అయితే అడుగు పెట్టేశాము. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నా ఫస్ట్ వీడియో అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఒక మంచి మోటివేషనల్ స్టోరీ అయితే చెప్తాను. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎవరైనా ఫస్ట్ టైం వీడియో అది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళకైతే నే నా ఛానల్లో నేను తెలుసుకున్నవైతే మీతో అయితే కొన్ని షేర్ చేసుకుంటాను. ఎటువంటి వీడియోస్ పెడితే మనకి సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది వస్తారు, కంటిన్యూగా ఎలాంటి వీడియోస్ అని ఈ వీడియోలో మొత్తం మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఎక్కడికి వెళ్తున్నామంటే మార్నింగ్ మార్నింగ్ ఫోర్కి అయితే లేసేసి ఫైవ్ థర్టీ కల్లా అయితే రెడీ అయిపోయి ఫైవ్ థర్టీ నుంచి కరెక్ట్గా రాయచోటికి వచ్చేటికి సిక్స్ అయిపోయింది. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ లోపే వచ్చేసాము. మార్నింగ్ అయితే జర్నీ చాలా ఈజీగా అవుతుంది, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉండదు కాబట్టి ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నామంటే నెల్లూరుకి అయితే వెళ్తున్నాము. చాలా రోజుల తర్వాత లాస్ట్ ఇయర్ అయితే వెళ్ళాము. వీడియో కూడా పెట్టాను, మైపాడు బీచ్కి వెళ్తున్నామని చెప్పి. ఇంకా అప్పుడు తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. ఇంకా సెవెన్ థర్టీ ఎయిట్ లోపే అనుకుంటా ఇంకా కడపకైతే వచ్చేసాము. కడప కడప అంటే మేము మాకు చిన్నప్పుడంతా ఏది మీ డిస్టిక్ అని చెప్తే కడప అంటే అదొక నిజంగానే ఒక తెలియనిది. ఎప్పుడు కడప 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 అని రాసి ఇప్పుడు సడన్గా జిల్లా మార్చేవాడికి ఒక తెలియని బాధ అనమాట. మీకు గుర్తుకుందో లేదో, చిన్నప్పుడైతే నైంటీస్ కిడ్స్కి అయితే తెలిసే ఉంటుంది. మేము ఫోర్త్ ఫిఫ్త్ ఉన్నప్పుడు అనుకుంటా, అప్పుడు కడప కేఏడిఏపిఏ కాదు ఉండింది, సియుడిడిఏ కుడప కుడప అని రాస్తానేమో. మేము చదువుతున్నప్పుడు కూడా అలా చదవకూడదు, సెంటెన్స్ అలానే ఉంటుంది. ఇప్పుడు కప్ అని ఉంటుంది కదా, సియుపి కప్పు, కా ఏ విధంగానే ఈ విధంగా కూడా కడపలో సియు అనే పెడతారు అంటున్నారు. మళ్ళీ కొద్ది రోజులకి మేము హై స్కూల్ సెక్షన్ అలా వచ్చిన తర్వాత అది రాంగ్, కేఏడిఈపి అనే కరెక్ట్గానే రాయాలని చెప్పారు. అలా చిన్నప్పటి నుంచి కడప కడప డిస్టిక్ అంటే అదే కా అది కూడా కాదు, ఎవరన్నా మీ ఊరు కడప అంటారా మీరు రౌడీలు, బాంబులు వేస్తారా అని చెప్తారు. మేము ఫస్ట్ ఫస్ట్లో నర్సరీ కర్ణాటక వెళ్ళినప్పుడు కూడా అట్లే, మీరు కడప అంటారా, కడప వాళ్ళు చాలా రౌడీలు, మీరు బాంబులు వేస్తారా, చాలా గలాట్లు ఉంటాయి కదా మీ ఊర్లో అనేవాళ్ళు. అంటే ఒకప్పుడు ఉండిందంట, నాకైతే తెలియదు. కడప అంటేనే ప్రతి ఒక్కరి ఫీలింగ్ అనమాట. అట్లాంటిదైతే నా చిన్నప్పటి నుంచి అయితే ఎప్పుడు చూడలేదు ఇలా కొట్టుకోవడం అంట, బాంబులు అంట అలాంటి. అప్పుడు ఏమన్నా జరిగిందేమో నాకు ఆ స్టోరీ అయితే తెలియదు. అంటే చిన్నప్పటి నుంచి డిస్టిక్ కడప అంటే కడప అని చెప్పుకోవడం అలవాటుపోయింది. ఇప్పుడు కడప నుంచి రాయచోటి అన్నమయ్య డిస్టిక్ అన్నారు. ఇప్పుడు అన్నమయ్య నుంచి మళ్ళీ మదనపల్లికి వచ్చిందనమాట. ఇలా ఇంకా ఎన్నిసార్లు మారుస్తారో అనిపించింది. కడప ఉంటే బాగుండు అనిపించింది. ఇంకా లాంగ్ వీడియో అయితే చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అంటే నోముల పండగ తర్వాత అయితే ఇప్పుడు చేస్తున్నాను. లాంగ్ వీడియో చేస్తేనే వాచ్ అవర్స్ కూడా కౌంట్ అవుతాయి. ఫస్ట్ టైం ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు లాంగ్ వీడియోలతోనే స్టార్ట్ చేస్తే బెటర్. ఎందుకంటే షార్ట్ వీడియోల వల్ల ఏం వాచ్ అవర్స్ అయితే కౌంట్ అయితే అవ్వవు. ఎందుకంటే ఓన్లీ సబ్స్క్రైబర్స్ అయితే వస్తాయి, వ్యూస్ ఎన్ని వచ్చినా కూడా అమౌంట్ అయితే షార్ట్ వల్ల అయితే రాదు. నేను ఎందుకంటే షార్ట్ వీడియోస్ ఎక్కువగా తీసినట్టే నేను ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు నాకైతే అస్సలు అస్సలు తెలియదు. జీరో అంటే జీరో జీరో నాలెడ్జ్. ఎలా అప్లోడ్ చేయాలో తెలీదు, ఎలా రాయాలో తెలీదు అస్సలు నాకు. ఏ విధంగా వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఏ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి, ఏ విధంగా రాయాలి ఏమీ తెలీదు. నిజంగానే ఒక నేను ఇలా స్క్రోల్ చేస్తూ వెళ్తుంటే పక్కన యూజ్ ఇలా బటన్ నొక్కొని యూజ్ this video అని వచ్చింటే ఇది నొక్కచ్చేమో అన్న టైప్లో నొక్కింటే అప్పుడు ఆ విధంగా సాంగ్స్ లిరిక్స్ ఇలా పెట్టుకోవచ్చు అని నాకు తెలుసు అనమాట. ఫస్ట్ టూ త్రీ ఇయర్స్ ముందు అనమాట. అంటే నేను అప్పుడు కంటిన్యూగా అయితే వీడియోస్ అయితే పెట్టలేదు, అప్పుడొక్కటి అప్పుడొకటి అలా పెడుతూ వచ్చానమాట. కంటిన్యూగా పెడతానేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి కంటిన్యూగా అయితే పెడుతున్నాను. కానీ గ్రోతింగ్ ఎందుకు రావట్లేదు అంటే యూట్యూబ్ అల్గారిథం అనేది ఉంటుంది కదా. యూట్యూబ్ అల్గారిథంలో మనము ఫర్ ఎగ్జాంపుల్ కొందరు సాంగ్స్ సాంగ్స్ వీడియోస్ కంటిన్యూగా చేస్తూ ఉంటారు, కొందరు కుకింగ్స్ చేస్తారు, కొందరు cooking channel, songs, dance, comedies, కొందరు పెయింటింగ్, కొందరు ఫ్యాషన్, అలా ఒక్కొక్కరు ఒక్కొక్క కేటగిరీలో ఉంటాయన్నమాట. వాళ్ళు కంటిన్యూగా అదే వీడియోస్ చేసుకుంటూ వెళ్తే యూట్యూబ్ అల్గారిథం అనేది వాళ్ళకి ఇప్పుడు కొందరు చూస్తూ కొందరు కుకింగ్స్ చూస్తారు, వాళ్ళకి మన ఛానల్ సజెషన్ చేస్తుంది అనమాట ఈ కుకింగ్ వీడియోస్ అని. మనం అన్ని రకాల వీడియోస్ పెట్టడం వల్ల యూట్యూబ్ అల్గారిథంకు అర్థం కాక మన వీడియోస్ సజెషన్ చేయదంట. ఎందుకంటే దీంట్లో అన్ని రకాలు ఉన్నాయి. నాకైతే నిజంగానే ఈ వీడియోస్ ఇలా తీయాలని నాకైతే తెలీదు. వన్ ఇయర్ నుంచి అయితే తెలుసుకుంటా వచ్చానమాట. ఈ ఈ వీడియో తీయడం వల్ల ఇంతమంది చూస్తున్నారు, ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారు అనేది కూడా ఈ మధ్య ఈ వన్ ఇయర్ నుంచి తెలుసుకున్నాను. ఈ వీడియో వల్ల ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, ఇంతమంది చూస్తున్నారని క్లియర్గా తెలుసుకోవచ్చు. దానివల్ల తెలుసుకోవడం వల్ల ఆ వీడియోనే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అంటే ఇంతమందికి ఈ వీడియో నచ్చుతుంది, మనం ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారని నాకైతే కరెక్ట్గా తెలియదు. తెలుసుకునేటప్పటికి నేను అన్ని వీడియోస్ చేసాను. అంటే ఇది ఒక లాటరీ లాగా అనమాట, చెప్పలేము. చాలామంది నేను యూట్యూబ్ ఛానళ్ళు చాలామంది సక్సెస్ సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా చాలామంది చెప్పారు, మేము కూడా టూ త్రీ ఛానల్స్ పెట్టి తీసేసి మళ్ళీ నాలుగో ఛానల్ మాది, మూడో ఛానల్, ఈ విధంగా అయితే గ్రోతింగ్ అయితే రాదు. అల్గారిథము ఒక్కొక్కరికి ఒకటి మెయిన్ లక్ అనేది ఉండాల. ఏ ఎప్పుడు ఏ టైంలో మనకి వైరల్ అవుతుందో మన ఛానల్ అయితే చెప్పలేము. ఒక్కోసారి నేను ఈ మధ్య రీసెంట్గానే చూశాను, ఫైవ్ హండ్రెడ్ వన్ థౌజండ్ లోపే ఉన్నారు. కానీ ఒక్క వీడియోతోనే ట్వంటీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అలా చెప్పలేము నిజంగానే. యూట్యూబ్ అల్గారిథము ఏ విధంగా ఎప్పుడు మన వీడియోస్ వైరల్ అవుతాయో, ఎప్పుడు మనం సక్సెస్ అవుతాయో అయితే తెలియదు. కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తూ ఉండాలన్నమాట. ఇది ఒక సముద్రం అన్నమాట. యూట్యూబ్ అంటేనే ఒక సముద్రం లాగా, అంటే తీరం ఎక్కడుంటుందో కనిపించదు. కానీ మనం ప్రయత్నిస్తే ఎప్పుడో సక్సెస్ అవుతాము కంపల్సరీ. ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కంపల్సరీ ఎంతో కొంత మనీ ఎర్న్ చేయడానికి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాం కదా. చాలామంది నాకు కూడా వచ్చినప్పుడు మీకు డబ్బులు వస్తుందా అని చెప్పారు. మానిటైజేషన్ అవుతేనే డబ్బులు వస్తుంది. మానిటైజేషన్ కూడా వన్ ఇయర్ లోపు ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే ఉండాలన్నమాట. ఇలా అయితే నేను ట్రై చేస్తున్నాను. నాకైతే త్రీ థౌజండ్ అవర్స్ అయితే వచ్చారు. ఇంకా వన్ థౌజండ్ అవర్స్ రావాలి. అంటే ఎక్కువ లాంగ్ వీడియోస్ చేస్తేనే వాచ్ అవర్స్ కౌంట్ అవుతాయి అనమాట. ఈ వా ఈ లాంగ్ వీడియో చేయాలంటే చాలా రిస్క్. ఎందుకంటే వాయిస్ ఓవరు, మధ్యలో కామెడీ క్లిప్స్ అన్నీ పెడితేనే బోర్ కొట్టకుండా చూస్తారనమాట. చాలా రిస్కేను. అందుకే నేను ఎక్కువగా కామెడీ వీడియోస్, షార్ట్ వీడియోసే ఎక్కువగా తీస్తాను. ఎందుకంటే ఫస్ట్ సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత లాంగ్ వీడియోస్ తీస్తే ఎక్కువగా చూస్తారంటే, మనకు సబ్స్క్రైబర్స్ రాకనే లాంగ్ వీడియోస్ తీస్తే చూడరు అనమాట. అందుకని నాకు ఫస్ట్లో కన్ఫ్యూజ్ అయిపోయి ప్రతి ఏ వీడియోకి లా ఏ వీడియోకి ఎక్కువ మంది చూస్తున్నారు, ఏ వీడియోకి అసలు చూడడం లేదు, అసలు నాకు అసలు తెలిసేది కదా. తర్వాత తెలుసుకున్నాను ఓహో అని. నేనైతే టమోటా వెరైటీస్ ఎన్నని పెట్టాను అనమాట. అది ఎప్పుడో వన్ ఇయర్ ముందు పెట్టాను, ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నారు. దానికి two hundred three hundred members subscribers వచ్చారు. తర్వాత అనిపించింది అరే ఇలా అదే కంటిన్యూ చేసింటే బాగుండు అని. కానీ ఇప్పుడు వైరల్ అవుతుంది అది. నాకైతే అసలు తెలీదు ఈ యూట్యూబ్ ఛానల్లో మనకి ఎప్పుడు ఏ వీడియో వైరల్ అవుతుందో అని. అందుకని మనం ప్రయత్నించుకుంటూ వెళ్తూ ఉండాలి. సక్సెస్ అయితే కొందరికి ఫాస్ట్గా వస్తుంది, కొందరికైతే స్లోగా వస్తుంది. అందుకు రాలేదని అయితే మనం ఫీల్ కాకూడదు. నా యూట్యూబ్ జర్నీలో అయితే నేను తెలుసుకున్నది అయితే మీకుతో షేర్ చేసుకుంటున్నాను. ప్రయత్నించాలి, ప్రయత్నిస్తూ ఉంటే ఎప్పుడోసారి సక్సెస్ అవుతాం. ఇంకైతే హాస్టల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇదే మా మోడల్ హాస్టల్. ఇంకా ఇంకా అక్కడే భోంచేసుకొని అంతా సర్దేసేసి ఇంకా అయితే బయలుదేరేసామన్నమాట. అంతా చాలా కాంపౌండ్ చాలా పెద్దదిగా చాలా బాగుంది. ఇంకా నెల్లూరులో బీచ్ ఉంది కాబట్టి ఎన్ని చెట్లు ఎన్ని ఉన్నా కూడా ఎక్కువ హీట్ అయితే ఉంటుంది. ఇంకా అందరం ఇంకా అక్కడే భోంచేసుకొని మళ్ళీ టూ థర్టీకి అయితే బయలుదేరేసాము. పిల్లల్ని హాస్టల్లో ఇంటికి వచ్చినప్పుడు బాగుంటుంది, వదిలేసి వెళ్ళినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అది ఎట్లా ఉంటుందంటే చెప్పలేమన్నమాట ఆ ఫీలింగ్. అంటే నేను ఎక్కువ యూట్యూబ్ ఛానల్లో కామెడీస్ మనకు సంబంధించి అంటే ఎవరైనా ఛానల్ స్టార్ట్ చే సారీ ఛానల్ చూస్తున్నప్పుడు ఎక్కువగా హ్యాపీగా ఉండే మూమెంట్స్ చేస్తేనే బాగుంటుందని నా ఫీలింగ్. ఒకరిని మనం చెప్పడం వల్ల వాళ్ళ పిల్లలు గుర్తుకొచ్చి వాళ్ళు బాధపడేటట్లుగా మన వీడియోస్ ఉండకూడదని నా ఫీలింగ్. అందుకని ఎక్కువ కామెడీ వీడియోస్, సాంగ్స్ అలాంటివి చేస్తూ ఉంటాను. ఇంకా నర్సరీ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా లా లాస్ట్ టైం అయితే నర్సరీ ఇక్కడ నర్సరీలో తీసుకున్న మొక్కలైతే నేను మందారం మొక్కలు అవి కొన్ని మొక్కలు అయితే తీసుకున్నాను. చాలా బాగా వచ్చాయి గ్రోతింగ్ అయితే. ఇక్కడ బాగున్నాయని చెప్పి ఇంకా కొన్ని మా ఆయన తీసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చారనమాట. సేమ్ అదే ప్లాంటే, ఆ పేర్లు అయితే నాకు తెలియదు, ఇంక ఇంట్లో పెడదామని చెప్పి తీసుకుంటున్నాడు. ఇంకా రెండు ప్లాంట్స్ ఇవైతే చాలా బాగా గ్రోతింగ్ వచ్చాయి. అక్కడ ఉంది కదా పింక్ కలర్, ఆ పేర్లు కూడా నాకు తెలియదు కరెక్ట్గా. ఇంకా అదైతే ఇంకోటి తీసుకుందాము చాలా బాగుందని మా ఆయనకి ఆ చెట్లు బాగా నచ్చాయి అనమాట. ఇవి తీసుకుందామని చెప్పి తీసుకుంటాను. ఇంకా నేనైతే మళ్ళీ ఎల్లో కలర్ మందారం, పింక్ కలర్ మందారం అయితే తీసుకున్నాను. మందారం పూలు అయితే దేవుడికి బాగా పెట్టచ్చు కదా, బాగుంటాయి అని చెప్పి. ఫస్ట్ నాకు మందారం పూలు ఎందుకులే చిన్నప్పటి నుంచి చూసి చూసి బోర్ అనిపించింది. కానీ మందారం పూలు ఎక్కువగా పూలు పూస్తున్నాయి, ఎక్కువగా దేవుడికి పెట్టుకోవడానికి బాగుంటాయి అని చెప్పి. ఇంకా కలర్ కలర్స్ మందారాలు అయితే చిన్నప్పటి నుంచి ఎప్పుడు రెడ్ కలర్ చూడడం తప్ప వేరే కలర్ అయితే చూడలేదు. ఇంకా అందుకని yellow, pure red, white, pink, మళ్ళీ ఎల్లో కనిపించేగుడికి చాలా బాగుందని మళ్ళీ ఎల్లో మందారం తీసుకున్నాను. ఎందుకో ఎల్లో కలర్ అంటే నాకు చాలా ఎక్కువ ఇష్టం అనమాట. ఎప్పుడు ఎల్లో మొత్తం తోట చూస్తాము అనిపించింది. ఇంకా ఎట్లా మా చిన్నోడు వీడియో తీరా అని ఐదు అడుక్కోవాలి, ప్లీజ్ రా వీడియో తీరా వీడియో తీరా అని. మా వద్దు అంటే ఒక ఊరికే ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు కూడా కాదు, కొద్దిసేపు అయితే తీసినాడు అంతేను. ఇంకైతే కొన్ని మొక్కలైతే తీసుకున్నాము, చాలా బాగా. ఎక్కువగా అన్నీ ఎక్కడ చూసినా కూడా చామంతి మొక్కలే పెట్టారు. ఆ చామంతి మొక్కలు నేను చాలాసార్లు నాటాను కానీ చనిపోయి, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను గ్రీన్ చామంతి. మీరు కూడా చూడండి, చాలా బాగుంది కదా. నిజంగానే గ్రీన్ చామంతి కూడా ఉంటుందా అనిపించింది. ఫస్ట్ టైం చూస్తున్నాను ఇట్లా లైవ్లో. చాలా మొక్కలే ఉన్నాయి. ఇట్లా నర్సరీ అయితే మా ఊర్లో లేదు, ఇక్కడ ఇది పెద్ద నర్సరీ. ఇంకా చాలా నర్సరీలు ఉన్నాయి రోడ్డు చివరంతా. మీకు అంత వీడియోలు పెట్టాను ఇక చివరిలో అంతా. నేను ఎక్కువగా ఎక్కడికైనా జర్నీ చేసినప్పుడు కిటికీ పక్కనే కూర్చుంటాను బస్సులో కూడా వెళ్ళేటప్పుడు నా చిన్నప్పటి నుంచి అంతేను. ఎక్కువగా ఎందుకంటే ఇట్లా తోటలు అవన్నీ కనిపిస్తాయి కదా, అవన్నీ చూడొచ్చు అని అన్ చాలా ఇష్టం నాకు. ఎక్కువగా నేను కా డిగ్రీ ఫస్ట్ ఇయర్లో అనుకుంటా కాలేజీకి వెళ్ళేటప్పుడు రాయచోటిలో ఎక్కువ కిటికీ పక్కన సన్ఫ్లవర్ తోట ఉంటుంది, అది చూడడానికి అవి ఎంత బాగా సూర్యుడు ఎలా ఉంటే అలా తిరుగుతాయి కదా, అవన్నీ ఒకే ఆర్డర్లో వరుసలో నిలబడినప్పుడు అరే ఎంత బాగా ఉన్నాయి, ఎంత బాగున్నాయి కదా అనిపించింది. ఆ సన్ఫ్లవర్ తోటకి ఆ సూర్యుడి కిరణాలకి చూస్తున్నప్పుడు ఎంత బాగుంటుందో. అందుకని ఎక్కువగా సన్ఫ్లవర్ తోట చూడడానికి చూస్తారనమాట. నాకు చాలా ఇష్టము ఎక్కువ గ్రీనరీగా ఉండడము, చెట్లన్నా ఫ్లవర్స్ అన్నా చాలా ఇష్టం అనమాట. మనకి ఎప్పుడన్నా కొంచెం బాధ అనిపించినప్పుడు, ఏదైనా అనిపించినప్పుడు ఆ గ్రీనరీ కల్లా, ఫ్లవర్స్ కల్లా అలా చూస్తున్నప్పుడు మనకు తెలియకుండానే పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా ఇవి మేము తీసుకున్న చెట్లు, ఈ చెట్లను అయితే కార్లోకి ఎక్కించేసాం, మళ్ళీ అయితే బయలుదేరేసాము. మీకు ఒక మంచి స్టోరీ అయితే చెప్తా అని చెప్పాను కదా, మోటివేషనల్ స్టోరీ. ఏంటంటే మనము పుష్పాలు మనకి కేవలం అందాన్ని, సువాసనను మాత్రమే ఇవ్వవు, ఒక మంచి స్టోరీ కూడా మనము ఈ పువ్వుల నుంచి తెలుసుకోవచ్చు. అదేంటంటే మన జీవితానికి సంబంధించింది ఒక గొప్ప స్ఫూర్తిని. చాలామంది నా చుట్టూ నెగిటివ్ వాళ్ళు ఉన్నారు, నాకే చుట్టూ ఎందుకు ఇన్ని కష్టాలు అని అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఒక చిన్న స్టోరీ లాగైతే చెప్తాను, మీకు వినండి లాస్ట్ వరకు. పుష్పాలు మనకు కేవలం అందాన్ని, సువాసనను మాత్రమే ఇవ్వవు, మన జీవితానికి గొప్ప స్ఫూర్తిని కూడా ఇస్తాయి. ఇది మట్టిలో వికసించిన మాణిక్యం లాంటి మంచి కథ. ఈ కథ నేను విని మీకు షేర్ చేసుకుందామని షేర్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఏంటంటే ఒక తోటలో ఎన్నో రకాల మొక్కలు ఉండేవంట. అందులో ఒక చిన్న మొగ్గ చాలా దిగులుగా కూర్చొని ఉంది. ఎందుకంటే అది పెరుగుతున్న చో తోట చుట్టూ కేవలం నల్ల మట్టి, బురద, ముళ్ళ ముళ్ళ పొదలు మాత్రమే ఉన్నాయంట. ఆ మొగ్గ తనలో ఇలా అనుకుంటుందంట, నేను ఇంత అసహ్యకరమైన మట్టిలో ముళ్ళ మధ్య ఉన్నాను, నా చుట్టూ ఉన్న గాలి కూడా అంత స్వచ్ఛంగా లేదు, నేను ఎలా అందంగా వికసించగలను, నా జీవితం ఇంతేనా అని బాధపడుతుందంట. అప్పుడు పక్కనే ఉన్న పెద్ద వృక్షము ఆ మొగ్గతో ఇలా అందంట, ఓ చిన్నారి మొగ్గ, నువ్వు దేన్నైతే బురద అని అసహించుకుంటున్నావో అదే నీకు బలాన్నిచ్చే ఆహారం, నువ్వు దేన్నైతే ముళ్ళ పొదలు అని భయపడుతున్నావో అదే నీకు రక్షణ కవచాలు, నువ్వు చీకటిని చూసి భయపడకు, ఆ చీకటిలోనే వేర్లు గట్టిపడతాయి అని. ఆ మాటలతో మొగ్గలో ధైర్యం వచ్చిందంట. అది తన చుట్టూ ఉన్న ప్రతికూలతను పట్టించుకోవడం మానేసి లోపలన్నంత శక్తినంతా కూడబెట్టుకుని సూర్యరశ్మి వైపు కొనసాగింది. కొన్ని రోజులకి ఆ మొగ్గ అద్భుతమైన సువాసన గల పుష్పంగా వికసించింది. అప్పుడు తోటలోకి వచ్చిన వారందరూ ఆ ముళ్ళను, మట్టిని చూడలేదు, కేవలం ఆ పువ్వు అందాన్ని చూసి మురిసిపోయాయి. మనం ఈ కథ నుంచి ఏం నేర్చుకోవాలి? పరిస్థితులు ముఖ్యం కాదు, మనం ఎక్కడ పుట్టాము, ఎలాంటి కష్టాల్లో ఉన్నాం అనేది ముఖ్యం కాదు. నాకే ఎందుకు కష్టాలు అనుకుంటారు కదా, ఆ కష్టాలన్నీ ఎదిరించి ఎలా వికసించాయన్నదే ఈ కథ యొక్క సారాంశం. ఈ పువ్వును చూసి మనం ఎన్నో నేర్చుకోవచ్చు. ఓర్పు, పువ్వు కూడా అంతే కదా, వికసించడానికి సమయం చాలా పడుతుంది. అలాగే మన విజయం కూడా ఓర్పు, పట్టుదల చాలా అవసరం. మన జీవితంలో ఎదురయ్యే విమర్శలు, కష్టాలు మనల్ని అందరినీ బలహీనపరచడానికి కాదు, మనల్ని గట్టిపరచడానికి వస్తాయి. చీకటిని చీల్చుకొని వచ్చే సూర్యకిరణంలా కష్టాలను దాటుకొని వచ్చే విజయమే అత్యంత అద్భుతంగా ఉంటుంది. చాలామంది నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ చెడ్డవాళ్ళు, నేను ఎలా మంచిగా ఉంటాను అనకూడదు.
సంకల్పం, మనం సంకల్పించుకుంటే మనం మంచిగా ఉండాలి, మనం ఎవరిని పట్టించుకోకూడదు అనుకుంటే దేవుడే మనకు మన చుట్టూ పాజిటివ్ ఉండే వాళ్ళు, మనం మైండ్ సెట్ ఎలా ఉంటుందో అలాంటి వాళ్ళనే మన చుట్టూ ఉండేటట్లుగా చేస్తాడు. చాలా ఈ కథ అయితే నాకు చాలా నచ్చింది, మీతో షేర్ చేసుకోవాలని చేసుకుంటా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇంటికి వచ్చేవాడికి ఇంత టైం అయిపోయింది, సేమ్ సిక్స్ సిక్స్ ఫార్టీ అయిపోయింది అనమాట. ఇంకా మా మినీ గార్డెన్ ఇవన్నీ నాటేసిన తర్వాత ఇంకోసారి అయితే వీడియో తీస్తాను. ఇదేను ఇంకా కొన్ని మొక్కల్లో ఇవన్నీ ఇవేను, ఇంకా కొన్ని అటు సైడ్ పెట్టాం, కొన్ని ఇటు సైడ్ పెట్టాను. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ మీరు ఇచ్చి చిన్న లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకా కొన్ని వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్.